Hi friends, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వచ్చేసి మనము ఎస్బీఐలో ఉన్న కొన్ని సేవింగ్స్ స్కీమ్స్ గురించి అయితే తెలుసుకుందామండి. అయితే వీడియోలోకి అయితే వెళ్ళే ముందు నాదైతే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని అయితే పూర్తిగా చూడండి. ఒకవేళ వీడియో నచ్చింది అనుకుంటే కనుక లైక్ చేయడం అయితే మర్చిపోకండి. వీడియోలో ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉందని మీకు అనిపిస్తే కనుక నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ద్వారా మీరు మనీ సేవింగ్ ఐడియాస్ అయితే తెలుసుకుంటారు. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ముందు వచ్చేసి మనము ఎస్బీఐ ఆర్డి అంటే ఆర్డి అంటే ఏంటి, రికరింగ్ డిపాజిట్. రికరింగ్ డిపాజిట్లో ఏంటంటే కనుక ప్రతి నెల మనము ఒక అమౌంట్ అనేది కట్టుకోవాల్సి ఉంటుంది. మనం ఒక వంద రూపాయలతో ప్రతి నెల స్టార్ట్ చేసామనుకోండి, అది రెండు సంవత్సరాల టైం పీరియడ్తో స్టార్ట్ చేసామనుకోండి, ఆ రెండు సంవత్సరాలు కూడా ప్రతి నెల వంద రూపాయలు కట్టుకోవాల్సి ఉంటుంది. అదే మనం ప్రతి నెల కట్టలేకపోతే ఏంటంటే కనుక మూడు నెలలకు ఒకసారి కట్టేయచ్చు ఆ అమౌంట్, లేదా ఆరు నెలలకు ఒకసారి, లేదా వన్ ఇయర్కి ఒకసారి కట్టుకోవచ్చు. ముందైతే దీంట్లో ఎలిజిబిలిటీ కనుక మనం చూసుకున్నట్టయితే కనుక ఎబో ఎయిటీన్ ఇయర్స్ వాళ్ళు ఎవరైనా సరే ఇందులో కట్టుకోవచ్చు అనమాట. అయితే ఇందులో డిపాజిట్ లిమిట్ చూసుకున్నట్టయితే కనుక మినిమం వంద రూపాయలు, మ్యాక్సిమం వచ్చేసి నో లిమిట్, ఎంతైనా కట్టుకోవచ్చు. టెన్యూర్ కనుక మనం చూసుకున్నట్టయితే కనుక ఒకటి నుంచి పది సంవత్సరాల వరకు అయితే పెట్టుకోవచ్చు. అంటే మన వీలుని బట్టి మనకి ఆ అమౌంట్, మనం కడుతున్న అమౌంట్ ఎప్పటికి వస్తే బాగుంటుంది మన అవసరాలకి అన్న దాన్ని బట్టి మనం నిర్ణయించుకోవచ్చు పీరియడ్ అనేది, టెన్యూర్ అనేది. అయితే ఇక్కడ వచ్చేసి ఇంట్రెస్ట్ రేట్ వచ్చేసి మనకి ఎక్కువ సంవత్సరాలు ఉంది కాబట్టి రెండు రకాలుగా ఇంట్రెస్ట్ రేట్లు అనేవి ఉంటాయి. ఇది సిక్స్ పాయింట్ ఎయిట్ కాంచి సెవెన్ లోపు ఉంటుంది, అంటే మనం ఎంచుకున్న సంవత్సరాలను బట్టి. ఇక్కడ మళ్ళీ సీనియర్ సిటిజన్స్ కనుక మనం చూసుకున్నట్టయితే కనుక సెవెన్ పాయింట్ త్రీ జీరో కాంచి సెవెన్ పాయింట్ ఫైవ్ జీరో వరకు ఉంటుందన్నమాట. మనం ఎన్ని ఇయర్స్ ఎంచుకున్నామో దాన్ని బట్టి ఇంట్రెస్ట్ రేట్ అనేది మారుతుంది. ఇందులో లోన్ ఫెసిలిటీ కనుక మనం చూసుకున్నట్టయితే కనుక నైంటీ పర్సెంట్ వరకు మనం కట్టిన అమౌంట్లో లోన్ అనేది తీసుకోవచ్చు. ప్రీమెచ్యూర్ క్లోజర్ కూడా చేసుకోవచ్చు, అంటే మనం టైం కన్నా ముందు ఈ అకౌంట్ని క్లోజ్ చేసుకొని అమౌంట్ అయితే తీసుకోవచ్చు, కానీ విత్ పెనాల్టీ అయితే పడుతుంది. ఇలాగ ఏవైతే టెన్ ఇయర్ ఉన్నవి మనం తీసుకుంటామో అలాంటి స్కీమ్స్లో మనం ఏంటంటే అప్పుడు మెచ్యూరిటీ వరకు మనం వెయిట్ చేస్తే మనం అనుకున్న ఏదైతే ప్రాఫిట్ వస్తుందో అది వస్తుందన్నమాట. మనం అనుకున్నది ఏదైతే అమౌంట్ రిటర్న్గా రావాలి అనుకుంటామో ఆ అమౌంట్ వస్తుంది. లేదా మనమే మనల్ని పెనాల్టీ అని పడి మనకు వచ్చే అమౌంట్ అనేది తగ్గుతుంది. అది చూసుకొని మనం కట్టుకోవాల్సి ఉంటుంది. ఇందులో కనుక మనము ఇంకొక స్కీమ్ కనుక చూసుకున్నట్టయితే ఎస్బీఐలో అమృత వృష్టి అంటే ఏంటంటే ఎఫ్డి అనమాట. ఇది వచ్చేసి ఫోర్ ఫార్టీ ఫోర్ డేస్ అంటే నాలుగు వందల నలభై నాలుగు రోజులు. ఇందులో వచ్చేసి మినిమం డిపాజిట్ అంటే ఇందులో ఏంటంటే కనుక మనము ఒక అమౌంట్ అనేది ఎన్ని సంవత్సరాలకు గాను వేసుకుంటాం, ఫిక్స్డ్ డిపాజిట్ అనమాట. ఆ అయిపోయిన తర్వాత దీనికి ఏంటంటే మనకి మంత్లీ ఇంట్రెస్ట్ అనేది కావాలనుకుంటే దాని మీద వచ్చే ఇంట్రెస్ట్ మంత్లీ తీసుకోవచ్చు. లేదు అనుకుంటే కనుక మనము ఒకేసారి మెచ్యూరిటీ తర్వాత మనం వన్ ఇయర్ టెన్ ఇయర్ పెట్టుకున్నాం అనుకోండి, ఆఫ్టర్ వన్ ఇయర్ మనకి మొత్తం మన ప్రిన్సిపల్ అమౌంట్ ప్లస్ ఇంట్రెస్ట్ కలిపి వస్తుందన్నమాట. ఇది ఎఫ్డి.
ఇందులో కనుక మనం చూసుకున్నట్టయితే కనుక మ్యాక్సిమం మనము మూడు కోట్ల వరకు కూడా వేసుకోవచ్చు. మినిమం వచ్చేసి ఒక ఐదు వేల రూపాయల కాంచి మనము మినిమం వేసుకోవచ్చు. ఇంట్రెస్ట్ రేట్ కనుక మనం చూసుకున్నట్టయితే కనుక జనరల్కి వచ్చేసి సిక్స్ పాయింట్ ఫోర్ పర్సెంట్ వరకు ఉంది. అదే కనుక సీనియర్ సిటిజన్స్ కనుక మనం చూసుకున్నట్టయితే కనుక seven point one zero percent అయితే ఉందన్నమాట. ఇందులో లోన్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. మనం ఏదైతే అమౌంట్ అనేది అందులోని వేసామో, వేసిన అమౌంట్ మనకి కావాలి అనుకున్నప్పుడు మనము దానికి లోన్ అనేది తీసుకోవచ్చు. లోన్కి ఇంట్రెస్ట్ రేట్ అనేది ఎలా ఉంటుందంటే కనుక మనకి ఏదైతే మనకి వాళ్ళు ఇంట్రెస్ట్ ఇస్తున్నారో దాని మీద టూ పర్సెంట్ అనేది ఎక్కువ ఉంటుంది. సో మనకి ఆ వేసిన అమౌంట్ ఎప్పుడైనా అవసరమైతే దాంట్లో కొద్ది అమౌంట్ అవసరమైతే ఇట్లాగైతే తీసుకోవచ్చు. ఇంకో స్కీమ్ వచ్చేసి మనకి ఎస్బీఐలో యాన్యుటీ డిపాజిట్ స్కీమ్ అనమాట. ఈ స్కీమ్ ఎలా అంటే కనుక మనము ఒక అమౌంట్ అనేది ఇందులో డిపాజిట్ చేస్తాము. చేసిన తర్వాత ఆ అమౌంట్కి గాను మనకి ప్రతి నెల మనం ఎంచుకున్న టెన్యూర్ని బట్టి మనకి ప్రతి నెల ఇంట్రెస్ట్ అనేది వస్తుంది. అది వచ్చేసి మనకి మనము వేసుకున్న అమౌంట్ని బట్టి మనం ఎంచుకున్న ఇయర్స్ని బట్టి ఉంటుందన్నమాట. అయితే ఇందులో మనం డిపాజిట్ చేసామనుకోండి, ఫర్ సపోజ్ ఒక ఇరవై వేలు డిపాజిట్ చేసాము, ఒక మూడు సంవత్సరాలు పెట్టుకున్నాం అనుకోండి, ఇరవై వేలు అనేది మూడు సంవత్సరాల్లో మొత్తం మనకి పూర్తిగా ఇంట్రెస్ట్ ప్లస్ ఆ ప్రిన్సిపల్ అమౌంట్ మొత్తం ఇచ్చేస్తారు. ఆ రెండు సంవత్సరాలు ఈ మూడు సంవత్సరాలు మనం టెన్యూర్ ఎంచుకున్న దాన్ని బట్టి తర్వాత మన అమౌంట్ అనేది జీరో అయిపోతుంది. ఇది ఈ స్కీమ్ ఎలాగంటే మనకి ఎవరైనా మన మీద పేరెంట్స్ ఆధారపడి ఉన్నప్పుడు, లేదంటే కనుక మన పిల్లల్ని ఎక్కడికైనా వేరేగా ప్లేసెస్లో హాస్టల్లో అలా పెట్టినప్పుడు వాళ్ళ అవసరాల కోసం మనం అమౌంట్ వేయాలనుకున్నప్పుడు ఈ విధంగా ఈ ఈ ఎన్యూటీ డిపాజిట్ స్కీమ్లో వేసుకుంటే బాగుంటుంది. ఇందులో వచ్చేసి ఎలిజిబుల్ ఎవరు అన్నది చూసుకున్నట్టయితే కనుక అందరూ ఎలిజిబులే, మనకి ఇంక్లూడింగ్ మైనస్తో సహా ఈ అకౌంట్ ఓపెన్ చేసుకోవచ్చు. ఇందులో కనుక మనం టెన్యూర్ కనుక చూసుకున్నట్టయితే కనుక మూడు సంవత్సరాలు లేదా ఐదు సంవత్సరాలు, ఏడు సంవత్సరాలు లేదా పది సంవత్సరాలు పెట్టుకోవాల్సి ఉంటుంది. ఇంట్రెస్ట్ రేట్ కూడా మనం చూసుకున్నట్టయితే కనుక సిక్స్ పాయింట్ ఫైవ్ కాంచి సెవెన్ వరకు ఉంటుంది. అదే కనుక మనము సీనియర్ సిటిజన్స్ అలా అనుకోండి సెవెన్ కాంచి సెవెన్ పాయింట్ ఫైవ్ జీరో వరకు అయితే ఉంటుంది. ఇందులో డిపాజిట్ చేసుకోవాల్సింది మినిమం అమౌంట్ వచ్చేసి ఇరవై ఐదు వేల రూపాయలు. మ్యాక్సిమం అమౌంట్ వచ్చేసి మనము ఎంతైనా చేసుకోవచ్చు. ఇందులో లోన్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వరకు మనం లోన్ అనేది తీసుకోవచ్చు. ఇంట్రెస్ట్ అనేది మనకి క్వార్టర్లీ క్యా క్యాల్కులేట్ చేస్తారు. అంటే ఏంటంటే మూడు నెలలకు ఒకసారి క్యాల్కులేట్ చేస్తారు, కానీ మంత్లీ అనేది ఇస్తారు. ప్రీమెచ్యూర్ క్లోజర్ కూడా చేసుకోవచ్చు ఈ అకౌంట్లోనే. ఇంకా వచ్చేసి సేవింగ్ అకౌంట్. దీంట్లో కూడా మనం ఏంటంటే కనుక ఈ అకౌంట్లోని మనకి ఇంట్రెస్ట్ అనేది పడుతుంది. ఎట్లా అంటే మనకి ఒక్కొక్కసారి శాలరీ అనేది మన అకౌంట్లో పడిపోతుంది. రెగ్యులర్గా పడిపోతున్నప్పుడు మనకి కొంతగా అమౌంట్ అనేది ప్రతి నెల ఉండిపోద్ది యూస్ చేయకుండా కొంతమందికి. అలాగా ఉండిపోయినప్పుడు దానికి ఇంట్రెస్ట్ అనేది మనం వచ్చేలాగా చేసుకుంటే బెటర్. ఇలా సేవింగ్ అకౌంట్లో కనుక మనం వేసుకున్నట్టయితే కనుక మనకి ఇంట్రెస్ట్ అనేది two point five zero percent అనేది వస్తుంది. ఎలిజిబిలిటీ ఎవరంటే కనుక ఎబో ఎయిటీన్ ఇయర్స్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ ఇందులోని ఎలిజిబుల్. ఇందులో కనుక మనము అకౌంట్లోని మినిమం అమౌంట్ ఏదైతే ఉందో అది ఏమి, ఎంత అమౌంట్ ఏంటి. ఇదండి మనకి ఎస్బీఐలో ఉన్న సేవింగ్ స్కీమ్స్. ఇంకా చాలా స్కీమ్స్ అయితే ఉన్నాయి. మనకి ఏంటంటే కనుక మెయిన్ ఆర్డి, అమృతవృష్టి, యాన్యువల్ డిపాజిట్ చూసాం. ఇంకా చాలా స్కీమ్స్ అయితే ఉన్నాయి. నెక్స్ట్ వీడియోస్లో అవి కూడా కవర్ చేసుకుందామండి. ఇదండి నా వీడియో. కనుక మీకు నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.